వెల్కమ్ టు ప్రజా టీవీ తెలుగు ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం Third person, begin. అని పొట్ట కొడు. కూర nampak boleh buat harap hai

చాలామంది కృషి ఫలితమే మనకు స్వాతంత్రం మనకు అన్ని కనపడిస్తున్న ఇదే కాకుండా ఎన్నో మహనీయులు తమ ప్రాణాలను సైతం కలగే స్వాతంత్రంలో పాల్గొన్నారు కాశీ లక్ష్మీబాయ్ కానీ భగత్ సింగ్ కానీ చంద్రశేఖర్ ఆజాద్ కానీ ఎంతోమంది ముఖ్యంగా మన గెలువడంలో కూడా అందరూ సీతారామరాజు కానీ ఇయ్యాల వాడి నరసింహ వారికి చాలామంది ఎంతోమంది వీరులు తమ ప్రాణాలకు సైతం లెక్క असांसि बाक़ी फे माना ई नतेशमि माना स्वात्रम सिंध आ नयक ग्राम समाज में एॾा ॻाल्हि पंजाह ఎప్పుడైతే సమాజంలోని అట్టడుగు పేద వర్గాల వారికి ఉంటాయో అప్పుడే ఆ దేశము ఆ రాజ్యము సత్యంగా ఉంటుందని వారు వాళ్ళు ఆహారాయనున్నారు అంటే ప్రభుత్వం తీసుకునే చర్యలు శాసనాలు సామాన్య విజ్ఞప్తి ఉపయోగకరంగా ఉండాలని వాళ్ళు ప్రకర్షిస్తున్నారు అందులో భాగంగా ప్రభుత్వ ఉద్యోగిలైన మనం కూడా ప్రభుత్వం తీసుకుని సంక్షేమ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకువచ్చి రాజ్యం అదే రాష్ట్రం కానీ దేశం కానీ సత్యంగా கவுண்டி அமர்வு கூட மாண்டலவிதமாக பன் செய்துனது போது இந்த வாரதங்களை தப்பவில்லை